Hello guys, welcome back to our channel. నిన్న వర్షం కారణంగా అనంతపురం మార్కెట్కి జువాలు తక్కువ వచ్చినాయి. రేట్ అయితే బీభత్సంగా ఉన్నాయి. చూడండి మార్కెట్ ఎట్లుంది. ఏం చెప్పినావునా మేకలు?
అన్నీనా? 70,000.
ఆ?
70,000.
ఎన్ని ఉన్నాయి?
ఎనిమిది ఉన్నాయి.
70,000? ఎంత నా ఒకటి?
నువ్వు చేయలేనా? నీకు నిఘా కడుగు. నువ్వు చెప్పు దగ్గర నువ్వేం కొనలే కదా.
ఎనిమిది మేకలు 70,000. పోతులు నాలుగు, మరకలు నాలుగా? ఏం చెప్పినావు?
12.5 చెప్పిన జత.
12.5తో నాలుగు పోతులు నాలుగు మరకలా? 12.5 జత. మరకలేనా? ఎన్ని ఉన్నాయి?
18 ఉన్నాయి.
ఏం చెప్పినారు?
7,000 చెప్పినాం.
జత 7,000తోనా? ఏం రేట్ పోతులనా? ఏం రేటు? నాలుగు?
45 చెప్పినాను.
45,000 నాలుగు పోతులు.
45,000.
45,000. 40. ఏం చెప్తున్నా?
రెండు మేకలు మూడు పిల్లలు.
రెండు మేకలు మూడు పిల్లలు.
30,000 చెప్పినాను.
30,000. వచ్చేది చెప్పునా?
అడుగు.
ఎన్ని ఉన్నాయినా? పదే?
11 ఉన్నాయి.
11.
11 వద్దు, ఒకటన్నా తీసేయి, అదన్నా చెప్పు.
10 చెప్పు.
పదే చెప్పు.
10 చెప్పు.
15 వస్తే చెప్పినాను.
చెప్పండి.
15 ఆరుతో చెప్పినా చూడు.
11 చెప్పు.
11.
15 అర్థం చెప్పినా చూడు.
జత 15.5తో.
దూరమేం చెప్పలే.
నేను నీవు ఏడ నిన్ను ఒకసారి రెండు సార్లు చూసిండే పోగడాలు అంతే.
జత 15.5తో చెప్పినట్లు అడుగున్నా.
నేను దూరం చెప్పలే, 16,000 చెప్పలే.
ఎట్లా కావాలి అడుగు.
నీవు కూడితే
జత 15.5.
చెప్పు.